Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic medical management. Mainly conventional treatment లో మనం అలోపతి గురించి డిస్కస్ చేసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది కూడా ఈ కాలంలో అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ ని ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి దాని వల్ల వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్ తో కూడా మన దగ్గర చాలా మంది పేషెంట్స్ ఉన్నారు. సో వాళ్ళు అసలు ఎట్లాంటి కండిషన్ లో ఇట్లాంటి మెడిసిన్స్ రాస్తారు, ఎట్లాంటి కండిషన్స్ లో సర్జరీ సజెస్ట్ చేస్తున్నారు, ఏ కండిషన్స్ లో సర్జరీ బెటర్, ఏ కండిషన్స్ లో సర్జరీ బెటర్ కాదు, అండ్ ఎలాంటి ఫైబ్రాయిడ్స్ ఉంటే ఏమేం ప్రాబ్లమ్స్ ఉంటాయి, అండ్ ఈ మెడిసిన్స్ కి సైడ్ ఎఫెక్ట్స్ అన్ని క్లియర్ గా ఒకసారి వినండి. ఫస్ట్ థింగ్, ఒకవేళ కనుక మీరు ఫైబ్రాయిడ్స్ తో ప్రెజెంట్ అవుతున్నారు, ఒక గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తున్నారు, ఫైబ్రాయిడ్స్ అనేవి సైజ్ మోడరేట్ గా ఉన్నాయి లేదంటే చాలా చిన్నగా ఉన్నాయి అని అంటే దానికి ఎట్లాంటి మెడికేషన్స్ ఇవ్వరు, అది గ్రో అయ్యాక చూద్దామండి అని పంపించేస్తారు. అది కాకుండా ఫైబ్రాయిడ్స్ కొంచెం ఒక మోడరేట్ గా ఉన్నాయి అని అనుకుంటే మాత్రం మెయిన్ గా ఇచ్చేది GnRH medications. ఇది టెంపరీగా మెనోపాజ్ లైక్ కండిషన్ ని క్రియేట్ చేస్తుంది. ఎలా క్రియేట్ చేస్తుంది మెనోపాజ్ లైక్ కండిషన్ అని అంటే, ఈ GnRH agonist are antagonist రెండు రకాలు ఉంటాయండి. దీంట్లో ఏంటి అని అంటే మనకి ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ ఉంటాయి కదండి, ఆ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ ప్రొడ్యూస్ అవ్వకుండా చేసేస్తాయి. ఓకేనా? ఇలా చేయడం వల్ల ఏమవుతుంది, మెనోపాజ్ వచ్చేస్తుంది. మెనోపాజ్ లో కూడా మనకు అదే ప్రాబ్లం అవుతుంది కదా, ఈస్ట్రోజన్ తగ్గిపోతుంది, ప్రొజెస్ట్రాన్ తగ్గిపోతుంది. సో ఏమవుతుంది, వెజనల్ డ్రైనెస్ వచ్చేస్తుంది, ఊరికేనే ఆస్టియోపోరోసిస్ అంటే బోన్స్ తొందరగా విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. దాని తర్వాత హాట్ ఫ్లషెస్, వేడి ఆవిర్లు ఉంటాయి. తర్వాత కొంతమందికి హెయిర్ ఫాల్ అయిపోతూ ఉంటుంది, కొంతమందికి ఆండ్రోజన్స్ అనేవి ఎక్కువైపోతూ ఉంటాయి. సో ఈ GnRH ఎందుకు ఇస్తారు అసలు మనకి మెనోపాజ్ లైక్ కండిషన్స్ ఎందుకు క్రియేట్ చేయాల్సి వస్తుంది? ఒకటి ఏంటి అని అంటే మెనోపాజ్ లైక్ కండిషన్స్ క్రియేట్ చేసినప్పుడు ఈస్ట్రోజన్ డామినెన్స్ ఏదైతే ఉందో అది తగ్గుతుంది కదండి. సో ఈస్ట్రోజన్ డామినెన్స్ తగ్గినప్పుడు ఏమవుతుంది, ఈ ఫైబ్రాయిడ్ గ్రోత్ అనేది మనం రెస్ట్రిక్ట్ చేయొచ్చు. సో గ్రోత్ రెస్ట్రిక్ట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. బట్ హెల్ప్ అవుతుంది కానీ ఇక్కడ దీని సైడ్ ఎఫెక్ట్స్ కూడా మనం అంతే ఇబ్బందికరంగా ఉంటాయి. ఒకవేళ పెళ్లి కావాల్సిన అమ్మాయి అనుకోండి, సివియర్ వెజనల్ డ్రైనెస్, లేదంటే బోన్స్ ఫ్రెజిలిటీ, జుట్టు ఊడిపోవడం, స్కిన్ డ్రై అయిపోవడం, మూడ్ స్వింగ్స్ ఉండడం, హాట్ ఫ్లషెస్ రావడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు GnRH ఇవ్వడం చాలా ఇబ్బంది అవుతుంది. అండ్ ఆల్సో ప్రెగ్నెన్సీ కావాలనుకునే వాళ్ళు, ప్రెగ్నెంట్ అవుదాం అనుకునే వాళ్ళలో కూడా ఇట్లాంటి GnRH medications మనం ఇవ్వలేము. అండ్ ఒకవేళ ఇచ్చిన మెడికేషన్స్ వన్స్ ఒక సర్టన్ స్టేజ్ వరకు ఇచ్చి ఫైబ్రాయిడ్ ష్రింక్ అయిపోయిన తర్వాత ఆపేస్తారు. ఎందుకంటే ఆపేసి దీన్ని మళ్ళీ బ్యాకప్ ప్లాన్ చేయాలి. ఏంటి, మళ్ళీ బ్యాకప్ గా ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ మళ్ళీ ఇండ్యూస్ చేయాల్సి ఉంటుంది బాడీ లోపలికి, సింథటిక్ హార్మోన్స్ ని ఇండ్యూస్ చేయాలి. లేదు అని అంటే బాడీకి సర్టన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి మళ్ళీ బ్యాకప్ కింద వన్స్ ఫైబ్రాయిడ్ సర్టన్ స్టేజ్ లోకి వచ్చాక లేదంటే కంప్లీట్లీ ష్రింక్ అయ్యాక మళ్ళీ మనం ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ ఇవ్వాలి. మళ్ళీ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ ఇచ్చినప్పుడు మళ్ళీ రికర్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఇక్కడ ఇది ప్రాబ్లమాటిక్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి NSAIDs అంటే non steroidal anti inflammatory drugs. ఎందుకు ఇస్తాము ఫస్ట్ ఈ డ్రగ్స్ అంటే పెయిన్ మెడికేషన్ లాగా ఇస్తామండి. అవును, మరి ఫైబ్రాయిడ్ ఉంటే సివియర్ పెయిన్ ఉంటుంది, కిందకి లాగేసినట్టు అనిపిస్తుంది, ఎవరో తాడు పెట్టి సైడ్ న గుంజేసినట్టు అనిపిస్తుంది, పెయిన్ఫుల్ గా ఉంటాయి పీరియడ్స్. అట్లాంటప్పుడు పెయిన్ కిల్లర్స్ వేసుకోవడంలో తప్పేముంది? తప్పేం లేదండి. Pain killer very short period of time కొంతమందిలో వాడితే పర్వాలేదు, కానీ పెయిన్ కిల్లర్ వాడిన ప్రతిసారి డాక్టర్ ఖచ్చితంగా మిమ్మల్ని ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ అంటే ప్యాంటోప్రజోల్ కానీ ఇస్మాప్రజోల్ కానీ ఇట్లాంటివి వేసుకోమని ఖచ్చితంగా చెప్తారు. వన్స్ అట్లాంటివి వేసుకుంటున్నారు, పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడుతున్నారు అంటే గ్యాస్ట్రైటిస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. గ్యాస్ట్రైటిస్ తో పాటు గట్లోని మైక్రోబియంలో కూడా డిస్టర్బెన్స్ ఉంటుంది. వన్స్ మీరు ప్యాంటోప్రజోల్, ఇస్మాప్రజోల్ లాంగ్ రన్ లో వాడితే అబ్జర్ప్షన్ కెపబిలిటీ అనేది పడిపోతుంది, మీకు న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ వస్తాయి. ఆల్రెడీ గట్ లో చేంజెస్ అవుతే ఈస్ట్రోజన్ డామినెన్స్ ఉంటుందని చెప్పుకున్నాం కదా, సో ఇది అలాంటి సైకిల్ ని కూడా ట్రిగర్ చేయొచ్చు, గ్యాస్ట్రైటిస్ రావచ్చు, ఎక్కువ కాలంగా వాడితే అల్సర్స్ కూడా ఫామ్ అవ్వచ్చు. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల పెయిన్ కి ఎస్పెషల్లీ మీరు పెయిన్ కిల్లర్స్ వాడుతున్నట్లయితే ఒకసారి ఆలోచించండి. Next coming to the famous hormonal pills. చాలా మందికి hormonal birth control pills common, చాలా మంది వాడుతూ ఉంటారు. అది స్ట్రిప్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. సేమ్ ఇట్లా ఉంటుంది, దీని ప్రకారం వాడుకుంటూ వెళ్ళిపోవాలి. గుర్తుపెట్టుకోండి, మీరు ఫైబ్రాయిడ్స్ లో కానీ పీసీఓడిలో కానీ హార్మోనల్ పిల్స్ వాడుతున్నారు అని అంటే దానికి సర్టన్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఫస్ట్ అసలు ఇది ఎందుకు ఇస్తారనేది చూద్దాం. అసలు ఏ ఇంటెన్షన్ తో మనం ఈ హార్మోనల్ పిల్స్ ని ప్రిస్క్రైబ్ చేస్తున్నాం, ఏ ఇంటెన్షన్ తో ఇది వర్క్ అవుతుంది, మరి ఎక్కడ సైడ్ ఎఫెక్ట్ అనేది చూస్తున్నాం అనేది కూడా క్లారిటీగా చూద్దాం. వన్స్ హార్మోనల్ పిల్స్ ఇచ్చిన తర్వాత హార్మోనల్ పిల్స్ లో ఏముంటాయి? యూజువల్ గా అయితే కంబైన్డ్ ఓరల్ కాంట్రసెప్టివ్స్ ఉంటాయి, లేదు అని అంటే ప్యూర్ ప్రొజెస్ట్రాన్ వల్ల ఉంటాయి. సో ఈ ప్రొజెస్ట్రాన్ కానీ కంబైన్డ్ లో కానీ ఎక్కువ శాతం ప్రొజెస్ట్రాన్ ఉంటుంది. ప్రొజెస్ట్రాన్ ఏం చేస్తుంది? ఆల్రెడీ ఈస్ట్రోజన్ డామినెన్స్ వల్ల మనకి ఫైబ్రాయిడ్ వచ్చింది కదా, సో ఈస్ట్రోజన్ ని కౌంటరాక్ట్ చేయడానికి ప్రొజెస్ట్రాన్ ఇస్తున్నాం. ఓకే, అండ్ ఈ దీంట్లో కంబైన్డ్ ఓరల్ కాంట్రసెప్టివ్ పిల్స్ లో కొంత శాతం ఈస్ట్రోజన్ ఉంటుంది, దానివల్ల మనకి మేజర్ గా ఎఫెక్ట్ ఉంటుంది. సో ఈ కంబైన్డ్ ఓరల్ కాంట్రసెప్టివ్స్ లో కానీ లేదు అని అంటే ఈ ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్ లో కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అని అంటే, వన్స్ మీరు ఇది వాడడం ఆపేశారు అని అనుకుంటే మిడ్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దాంతో పాటు not only mid menstrual bleeding, ఈ ఓరల్ కాంట్రసెప్టివ్స్ వాడడం వల్ల హెవీగా వెయిట్ గెయిన్ కానీ, కొంతమంది సివియర్ గా వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటారు, కొంతమందికి హెయిర్ ఫాల్ అయిపోతూ ఉంటుంది, కొంతమందికి స్కిన్ డార్క్ అయిపోతూ ఉంటుంది, కొంతమందికి మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ కోసం ఇచ్చినా కూడా అది సివియర్ గా ఇర్రెగ్యులర్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అంటే బాడీ ఎలా రియాక్ట్ అవుతుందో ఒక్కొక్కసారి చెప్పలేం. సో అది గుడ్ ఇంటెన్షన్స్ తో ఇచ్చినా కూడా అది వర్క్ అవ్వాల్సిన చోట ఒక్కొక్కసారి వర్క్ అవ్వదు. అండ్ వర్క్ అయినా కూడా as soon as you stop taking contraceptive pills మళ్ళీ మీకు రికర్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందండి. సో యూజువల్ గా అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో మనం సర్జరీ మయోమెక్టమీ కానీ లేదు అని అంటే హిస్టరెక్టమీ కానీ యూజువల్ గా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. పిల్లలు కనలేదంటే మయోమెక్టమీ, కనేసారు ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అయిపోయిందంటే హిస్టరెక్టమీకి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఓరల్ కాంట్రసెప్టివ్ పిల్స్ వల్ల కొన్ని కొన్ని సార్లు మనం ఫైబ్రాయిడ్ తగ్గించాలనుకున్నప్పుడు ఒక్కొక్కసారి ప్రొజెస్ట్రాన్ లెవెల్ వల్ల కూడా ఫైబ్రాయిడ్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఫైబ్రాయిడ్ పెరగచ్చు, మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ ఏదైతే దానికోసం తీసుకుంటున్నారో అది ఇర్రెగ్యులర్ అయిపోవచ్చు. మీరు స్టార్టింగ్ స్టేజెస్ లో మంచిగా ఉన్నా కూడా ఒకవేళ లేకపోతే దాని side effects like weight gain, skin dark అవ్వడం, జుట్టు ఊడిపోవడము, లెథర్జీగా ఉండడం, లేజీగా ఉండడం, మిడ్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ ఉండడం, ఇట్లాంటి చేంజెస్ కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ వన్స్ మీరు ఈ పిల్స్ ఆపేసిన వెంటనే మళ్ళీ రికర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ మళ్ళీ ఇంకొక చోట ఇంకొక ఫైబ్రాయిడ్ ఫామ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో దీని సైడ్ ఎఫెక్ట్స్ ఇవి. నెక్స్ట్ వచ్చేసి intrauterine devices or intrauterine contraceptive devices. అంటే మీ అందరికీ తెలిసి ఉంటుంది, వన్స్ బేబీస్ పుట్టేసిన తర్వాత కాంట్రసెప్షన్ కింద కూడా దీన్ని వాడుతూ ఉంటారు. ఐయుడి అని అంటారు, ఇంట్రాయూట్రైన్ డివైజెస్ అని అంటారు. దీంట్లో హార్మోనల్ రిలీజింగ్ ఇంట్రాయూట్రైన్ డివైజెస్ ఉంటాయి, లైక్ ప్రొజెస్ట్రాన్ ఉంటుంది. ఈ ప్రొజెస్ట్రాన్ మెల్లగా రిలీజ్ చేస్తూ ఉంటుంది. సో ఈస్ట్రోజన్ డామినెన్స్ తగ్గించడానికి కానీ ఇది హెల్ప్ అవుతూ ఉంటుంది. బట్ ఇక్కడ ఏ ఇంటెన్షన్ తో ఇస్తున్నాము, ఈస్ట్రోజన్ ఎక్కువ ఉంది, దాన్ని కౌంటరాక్ట్ చేయడానికి ప్రొజెస్ట్రాన్ ఇస్తున్నాం. సేమ్ హార్మోనల్ పిల్స్ లో ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ దీంట్లో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బట్ ఇది ఎవరెవరికి ఇవ్వకూడదు. పెళ్లి కాలేని వాళ్ళ ఫైబ్రాయిడ్స్ వస్తే మనం దీన్ని ఇవ్వలేము. బేబీస్ కనలేని వాళ్ళలో, బేబీస్ ప్లాన్ చేసుకుంటున్న వాళ్ళలో మనం దీన్ని ఇవ్వలేము. వన్స్ బేబీస్ పుట్టేసిన తర్వాత మనకి కాంట్రసెప్షన్ గా ఇది పనిచేస్తుంటుంది. దాంతో పాటు దీన్ని మెయింటైన్ చేయడం కొంచెం కష్టం. అంటే తాడు ఉందా లేదా వెజనల్ ఆరిఫైస్ దగ్గర చెక్ చేసుకుంటూ ఉండాలి. థ్రెడ్ అనేది హ్యాంగ్ అవుతుందా లేదా, లేదు ఒక్కొక్కసారి ఈ ఐయుడి అనేది డిస్ప్లేస్ అయిపోతుంది, అంటే మారిపోయి గుచ్చుకుపోతుంది, పర్ఫరేట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఇట్లాంటి కండిషన్స్ లో కూడా మనకి ఈ IUDs not preferable choice of medication అండి. సో ఇట్లాంటి వాటిలో ఇప్పుడు మనం ఇచ్చేవన్నీ కూడా severe form of fibroids, IUDs కానీ కాంట్రసెప్టివ్ పిల్స్ కానీ ప్రిఫర్ చెయ్యరు ఎవరైనా సరే. గైనకాలజిస్ట్ పెద్దగా ఉంటే మాత్రం సర్జరీకే వెళ్ళాల్సి ఉంటుంది. But certain stages like 5 centimeters లేకపోతే 8 సెంటీమీటర్స్ ఉంటే మాత్రం మనం హోమియోపతి ద్వారా బెటర్ గా తగ్గించవచ్చు ఇట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. బట్ ఇంకేమేం ఆప్షన్స్ ఉన్నాయి అలోపతిలో కూడా ఒకసారి చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకి సెలెక్టివ్ ప్రొజెస్ట్రాన్ రిసెప్టర్ మాడ్యులేటర్. ఇది చాలా మంది మెఫిప్రెస్ట్రాన్ వాడుతూ ఉంటారు, వాళ్ళకి ఈ క్లాస్ ఆఫ్ డ్రగ్ అని తెలియకపోవచ్చు. బట్ మీకు ఒకవేళ డ్రగ్ అది తెలుసు ఉంటే మాత్రం it comes under selective progesterone receptor modulators. First thing దీనివల్ల యూజ్ ఏంటి అని అంటే మనం చెప్పాం కదండి, ఈస్ట్రోజన్ ఎక్కువ ఉన్నప్పుడు దాన్ని కౌంట్రాక్ట్ చేయడానికి ప్రొజెస్ట్రాన్ వాడాలనేది. ఇది ఇప్పుడు కొత్తగా వాడుతున్నది ఏంటి అని అంటే ఈ డ్రగ్స్ వెళ్ళి ప్రొజెస్ట్రాన్ యాక్షన్ ని బ్లాక్ చేయడం కానీ, లేదు అని అంటే ప్రొజెస్ట్రాన్ లాగా మిమిక్ చేయడం కానీ చేస్తూ ఉంటుంది. అది అవసరాన్ని బట్టి మిమిక్ చేస్తూ ఉంటుంది అనమాట. సో ఇట్లాంటి యాక్షన్ వల్ల మనకి ఏమైనా ప్రాబ్లం ఉంది, ఈస్ట్రోజన్ డామినెన్స్ ఉంది, అట్లాంటి వాటి వల్ల ఫైబ్రాయిడ్స్ వస్తున్నాయంటే దాన్ని తగ్గించడానికి యూజ్ అవుతూ ఉంటుంది. ఇది దాని యాక్షన్. బట్ దాని సైడ్ ఎఫెక్ట్ ఏంటి అని అంటే కొంతమందిలో ఎక్కువ కాలం తీసుకునే వాళ్ళల్లో వామిటింగ్స్, నాజియా, గట్ ప్రాబ్లమ్స్, కొంతమందిలో సివియర్ గా ఉంటే లివర్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుందండి. ఒకవేళ కనుక మీరు ఇది ప్రొలాంగ్డ్ గా యూజ్ చేస్తుంటే కనుక మీరు లివర్ ఎంజైమ్స్ అంటే LFT ఒకసారి చేపించుకోండి. అలాగే మీ గ్యాస్ట్రైటిస్ కానీ లేదంటే నాజియా వామిటింగ్స్ కానీ ఉంటే అవన్నీ దీని సైడ్ ఎఫెక్ట్స్ కింద మనం కౌంట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ట్రాక్సినమిక్ యాసిడ్ యాంటీఫైబ్రినోలైటిక్. ఇది చాలా మంది ట్రాఫిక్ అనే టాబ్లెట్స్ కానీ లేదు అని అంటే టీతో స్టార్ట్ అయ్యే టాబ్లెట్స్ వాడుతున్నామండి అని చెప్తూ ఉంటారు మన దగ్గరకు వచ్చినప్పుడు. ఇది ఎందుకు అని అంటే హెవీ మెన్స్ట్రల్ బ్లీడింగ్ అవ్వకుండా దాన్ని అరికట్టడానికి మనం యూజ్ చేస్తూ ఉంటాం. సో దీనికి ఉండే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అని అంటే నాజియా, వామిటింగ్ ఇట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. దీర్ఘకాలంగా వాడడం అనేది మంచిది కాదు. షార్ట్ టర్మ్ యూజ్ అయితే ఇది చాలా బాగా మెన్స్ట్రల్ బ్లీడింగ్ ని కట్టడానికి యూజ్ అవుతుంది తప్ప మనం ఆన్ అ లాంగర్ రన్ దీన్ని వాడితే మాత్రం కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కంపల్సరీ కనిపిస్తూ ఉంటాయి. సో ఇవి అన్ని కూడా కన్వెన్షనల్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్స్ లో ఉండే hormonal pills or hormonal imbalance ని సరి చేయడానికి ఇచ్చే మెడికేషన్స్ అండి. మనం నెక్స్ట్ సర్జికల్ పార్ట్ కానీ లేదు అని అంటే మనము ఇంకేమైనా part of allopathic form of treatment చూసుకుంటే కనుక అది హార్మోనల్ ప్రాబ్లమ్ ని కరెక్ట్ చేయడానికి ఇంకా వాడు డైరెక్ట్ సర్జరీస్ చేసేస్తారు. ఇవన్నీ హార్మోనల్ పిల్స్ కానీ హార్మోనల్ మెడికేషన్స్ కానీ ఏంటి అని అంటే దీన్ని Hormonal imbalance ని కరెక్ట్ చేయడానికి చేసే పని. బట్ ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, దీనికంటూ కొంచెం సర్టన్ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. ఎవరికైనా సరే హెల్త్ is important. అది హోమియోపతి ద్వారా, ఆయుర్వేదం ద్వారా, లేకపోతే అలోపతి ద్వారా ఎట్లా వచ్చినా కూడా మనకి health important. But health important కాబట్టి ఆ సైడ్ ఎఫెక్ట్స్ ని కూడా మనం కంట్రోల్ చేసే మెడికేషన్ తీసుకుంటే మనకి మంచిది, మన హెల్త్ కి కూడా మంచి జరుగుతుంది. సో అట్లాంటి మెడికేషనే నథింగ్ బట్ హోమియోపతి. ఎందుకు హోమియోపతి గురించి చెప్తున్నాం? ఆల్రెడీ మన దగ్గర ఉన్న కేసెస్ లో మంచి సక్సెస్ రేట్ ఉంది. ఎందుకు సక్సెస్ రేట్ మంచిగా ఉంది? కొంతమంది మన దగ్గరికి రకరకాల మెడికేషన్స్, హార్మోనల్ టాబ్లెట్స్ వాడి వస్తుంటారు. స్టార్టింగ్ లో మంచిగా కంట్రోల్ చేస్తుందండి, ఇప్పుడు కంట్రోల్ చేయట్లేదు. కాబట్టి బాడీ దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేసే మెడికేషన్ are ఆ బాడీని అర్థం చేసుకునే మెడికేషన్ ఇవ్వడం వల్ల పేషెంట్ కి మంచి జరుగుతుంది. హోమియోపతిలో ఎస్పెషల్లీ సేఫ్ మెడికేషన్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మీకు ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి జరగవు, అంటే ఉండవు మెయిన్ గా. సెకండ్ థింగ్ ఏంటి అని అంటే మనం ఇన్వేజివ్ గా అంటే లోపల పెట్టి సర్జికల్ ట్రీట్మెంట్స్ ఏవి చేయించట్లేదు. వన్స్ మీ ఫైబ్రాయిడ్ సైజ్ కనుక మరీ పెద్దగా ఉంది, సివియర్ సిమ్టమ్స్ ఉన్నాయి, సివియర్ బ్లడ్ లాస్ ఉంది అని అంటే సర్జికల్ ఆప్షన్, మీరు ఒకవేళ పెళ్ళైపోయి పిల్లల్ని కనేస్తే సర్జికల్ ఆప్షన్ అయి ఉండొచ్చు. బట్ 10 సెంటీమీటర్స్ కన్నా తక్కువ లేదంటే 10 సెంటీమీటర్స్ ఉంది అని అంటే you can prefer homeopathy. Fibroid ని సైజ్ తగ్గించడానికి హెల్ప్ చేస్తుందండి. ఒకటి, మీ సివియర్ పీరియడ్స్ తో ప్రెజెంట్ అయినా కూడా ఆ పీరియడ్ ని అరికడుతూ, అంటే మెన్సెస్ ఫ్లోని అరికడుతూ, వాల్యూమ్ ని తగ్గిస్తూ, పెయిన్ ని తగ్గిస్తూ, మీ హార్మోన్ ని బ్యాలెన్స్ చేస్తూ, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇవ్వడం కన్నా ఇంకా మీకు ఏం కావాల్సి ఉంటుంది ఏ పర్సన్ కైనా సరే ఫైబ్రాయిడ్ తో సఫర్ అవుతున్న వాళ్ళకి. సో హోమియోపతిలో ఇట్లాంటి మంచి ఆప్షన్ మనకి కనిపిస్తుంది. ఇట్లాంటి హార్మోనల్ ని బ్యాలెన్స్ చేస్తుంది, మెన్స్ట్రల్ సైకిల్ ని రెగ్యులేట్ చేస్తుంది, ఫర్దర్ గా రాకుండా హెల్ప్ చేస్తుంది, హోలిస్టిక్ గా మీ టోటల్ కేసుని తీసుకోవడం జరుగుతుంది.
మెల్లగా మీకు రిలీఫ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఉన్నదాన్ని రిలీఫ్ చేస్తూ, క్యూర్ చేస్తూ, నెక్స్ట్ వచ్చేదాన్ని ప్రివెంట్ చేయడానికి హోమియోపతి అనేది ఒక మంచి option. I think you should opt for homeopathy. మీరు కనుక ఫైబ్రాయిడ్తో సఫర్ అవుతూ ఉంటే, లేదంటే ఎలాంటి ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ అయినా సఫర్ అవుతూ ఉంటే, లేకపోతే ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నట్టు హార్మోనల్ చేంజెస్ అంటే నీరసంగా ఉండడం, జుట్టు ఊడిపోవడం, రోజంతా నిద్ర పట్టడం, అంటే రోజంతా నిద్రగా ఉండడం, నైట్ నిద్ర పట్టకపోవడము, యాక్నే రావడము, వెయిట్ గెయిన్ అయిపోవడము, ఒళ్ళంతా నీరు పట్టడం, ఇట్లాంటి కండిషన్స్తో కనుక మీరు సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతి ఒక్కసారి ట్రై చేయండి. ఇక్కడ మనకి online consultation and offline consultation రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఆఫ్లైన్ కన్సల్టేషన్ ఒకవేళ మీరు దగ్గరలో ఉంటే మాత్రం వచ్చి ఆఫ్లైన్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. అలా కాకుండా మీరు నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర లేకపోతే ఆన్లైన్ లో మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. ఆడియో కన్సల్టేషన్ అవైలబిలిటీ ఉంది అండ్ వీడియో కన్సల్టేషన్ అవైలబిలిటీ అనేది ఉంది. వన్స్ కన్సల్టేషన్ అయ్యాక మాకేమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మీకు తెలియజేస్తాము. మీ దగ్గర ఆల్రెడీ ఉన్న ఇన్వెస్టిగేషన్స్ ఏమైనా ఉంటే కూడా మాకు షేర్ చేయొచ్చు. వన్స్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మీకు మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది, కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days time పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days time పడుతుంది. అక్రాస్ the globe ఎక్కడున్నా 4 to 8 business days అనేది టైం పడుతుంది. మీరు కనుక మాతో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ మాకు చేయండి. ఇంకా ఫిడికస్ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక ఫీమేల్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే ఫైబ్రాయిడ్స్ కానివ్వండి, ఎండోమెట్రోసిస్ కానివ్వండి, ఎడినోమయోసిస్ కానివ్వండి, సిస్ట్లు కానివ్వండి, పీసీఓడిస్ కానివ్వండి, లేదు అని అంటే హార్మోనల్ ఫ్లక్చుయేషన్ స్టార్ట్ అయ్యాయి అంటే జుట్టు ఊడిపోతుంది, వెయిట్ గెయిన్ అయిపోతున్నాను, పొట్ట చుట్టూ మనకి ఫ్యాట్ వచ్చేసింది, రోజంతా నిద్రగా ఉంటుంది, నైట్ ఏమో నిద్ర పట్టట్లేదు, హెయిర్ ఫాల్ అయిపోతుంది, యాక్నే అయిపోతుంది, కలర్ తగ్గిపోతున్నా, ఇట్లాంటి హార్మోనల్ చేంజెస్ స్టార్టింగ్ స్టేజెస్లో కూడా హోమియోపతిక్ మెడికేషన్స్ తీసుకోవడం వల్ల మీకు మంచి రిజల్ట్ ఉంటుంది అండ్ ప్రోగ్నోసిస్ కూడా గుడ్ అవుతుంది. అంటే మంచి ప్రోగ్నోసిస్కి మనం వెళ్ళొచ్చు. సో ఇట్లాంటి కండిషన్స్ ఉంటే మాత్రం మీరు కనుక క్యూర్ కోసం వెతుకుతుంటే Fidicus homeopathy is the answer అండి. ఎందుకు ఫిడికస్ని చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus stands for highest chance of health. ఇక్కడ మనం 3 ప్రిన్సిపల్స్ షూర్గా పాటిస్తాం. ఒకటి, అసలు వీడియో చేయడానికి కారణమే ఎక్కువ ఫైబ్రాయిడ్ కేసెస్ మనకి మంచి సక్సెస్ రేట్ రావడం, సో గుడ్ సక్సెస్ రేట్ ఒకటి. సెకండ్, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఒక గ్రే ఏరియా లేకుండా పేషెంట్కి డాక్టర్కి మధ్యలో మంచిగా మీకు ప్రోగ్నోసిస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం, ఏ ఆప్షన్ బెటర్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. థర్డ్, పర్సనల్ కేర్. మీకుండే డౌట్స్ని మేము ఎంత శ్రద్ధగా తీసుకుంటున్నామంటే దాని గురించి మనం వీడియోస్ కూడా చేసి రిలీజ్ చేస్తున్నాం. సో మీకుండే ప్రతి డౌట్ని మనం క్లియర్ చేయడం జరుగుతుంది. సో పర్సనల్ కేర్ కూడా ఫిడికస్లో చాలా బాగుంటుంది. మీరు కనుక క్యూర్ కోసం వెతుకుతూ ఉంటుంటే Fidicus homeopathy is the answer. Thank you.
Fidicus Homeopathy.